మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదు నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మనకు ప్రారంభం అవుతున్నాయి. సో మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు ఎలాంటి పరిహారాలు చేయాలి, అమ్మకి ఎలాంటి దీపారాధన చేయాలి, ఎలాంటి నైవేద్యం పెట్టాలి అనేది మనం మన వీడియోలో తెలుసుకుంటాం, Bhavishyakriya ఛానల్ వీడియోలో. కాబట్టి ఇంకోటి ఏంటంటే నేను అదే అంటున్నాను, చాలామంది నాకు ఆఫీస్కి మనం ప్రీవియస్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా చాలామంది ఏంటంటే అసలు మనకు ఒక ఫరం నేమ్ పెట్టాలి గురుగారు, లేదంటే మేము పార్ట్నర్షిప్లు చేస్తున్నాం మాకు సెట్ అవుతుందా లేదా, ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టేసి లాస్ అయిపోయి ఆ ఫరం నేమ్ ఏదో సింపుల్గా ఒక అయ్యగారిని అడిగేసి అవి ఒక ఒక సెషన్ అంటే, ఎందుకంటే ఒక ప్యాటర్న్ ఉండాలి. ఇప్పుడు డెలివరీకి కారకుడిని ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పా, డెలివరీ కారకుడు ఎవరు? శుక్రుడు. అందుకనే ఇప్పుడు జొమాటో కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఈ సిక్స్ డిజిట్స్లో చూడండి వీళ్ళు వీళ్ళ రెండు యాప్స్ అంత క్లిక్ అయినా వేరే వచ్చినాయి, స్విగ్గీ వచ్చింది వేరే వచ్చినాయి, కానీ అంత క్లిక్ అయ్యా మీరే చూడండి, అబ్జర్వ్ చేసి చూడండి. అందుకనే ఏంటంటే ఒక బ్రాండ్ నేమ్ మనం బిల్డ్ చేసేటప్పుడు అమెజాన్ని ఫస్ట్ స్టార్టింగ్ సిక్స్ డిజిట్స్లో పెట్టారు. తర్వాత ఏమైంది, ఎస్టాబ్లిష్డ్ అయిపోయిన తర్వాత డాట్ ఇన్ యాడ్ చేశారు. ఆ ఎయిట్ డిజిట్స్ ఉన్నప్పుడు ఆ కంపెనీ లాంగ్ టర్మ్ అనేది మార్కెట్లో ఉంటుంది. ఇప్పుడు లెన్స్ కార్ట్ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, ఎయిట్ డిజిట్స్. అందుకనే ఏంటంటే మీ పేరు కావచ్చు, మీ పిల్లల పేరు కావచ్చు, టెన్త్ క్లాస్ లోపు ఉన్నారు అంటే ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పర్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ తోటి కలిసి మీ సర్నేమ్కి మీ నేమ్కి అలయన్స్ అయ్యింది అంటే మీ జాతకంలో ఉన్న రాజయోగాలు కూడా మీకు యాక్టివేట్ అయిపోతాయి. కాబట్టి మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలవండి, మంచి మొబైల్ నెంబర్ తీసుకోండి, ఒక మంచి వెహికల్ నెంబర్ తీసుకోండి, అప్పుడు సక్సెస్ మనకి లాంగ్ టర్మ్ ఉంటుంది. కాబట్టి మనల్ని చాలామంది కలవాలనుకుంటే నేను ఎక్కడ పర్యటనలకు మనం ఎక్కువ వెళ్ళాము, హైదరాబాద్లోనే ఉంటాం, బడంగ్పేట ఎల్బీనగర్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. సో ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని వచ్చి కలవండి. హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక థర్టీ మినిట్స్ టైం ఇస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైఫ్ టైం రెమెడీస్ ఉంటాయి, లక్కీ డైరెక్షన్స్, కలర్స్ అన్ని ఏ టు జెడ్ మన దగ్గరికి వచ్చి వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకోబోయేది అంటే నవరాత్రి యొక్క రెండో రోజు, అమ్మవారు రెండో రోజు బాల త్రిపుర సుందరి మనకి అమ్మవారి యొక్క దర్శనం రెండో రోజు లభిస్తుంది. ఆ రూపంలో మనకి దర్శనం లభిస్తుంది. సో మొట్టమొదటిగా అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా మనం ఏదైతే సంకల్పం అనుకుంటున్నామో ఈ సంవత్సరం లోపు మనకు జరగాలి, వచ్చే దసరా లోపు ఏదైనా అనుకున్నాం, ఇల్లు కట్టుకోవాలి, పిల్ల పెళ్లి చేయాలి, పిల్లని అబ్రాడ్ పంపించాలి, లేదనుకుంటే నా హెల్త్ బాగుండాలి, నా హస్బెండ్ హెల్త్ బాగుండాలి, ఆయన బిజినెస్ బాగుండాలి, ఏదో ఒకటి మీ మనసులో ఏది ఉందో ఆ తల్లిని మంచి మనస్ఫూర్తిగా అనుకొని ఆ బాల త్రిపుర సుందరి రూపంలో అమ్మవారిని యొక్క ఆరాధన చేయాలి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అంటే నానబెట్టిన శనగలు, అలాగే స్వీట్ బూంది, నానబెట్టిన శనగలు, స్వీట్ బూంది అమ్మకి నైవేద్యంగా సమర్పించండి. అలాగే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే దీపారాధన ఎలా చేయాలి అంటే నెయ్యితోనే, ఈ తొమ్మిది రోజులు కూడా మనం నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే మనం దీపం పెట్టే ముందు ఏం చేయండి అంటే దీంట్లో ఒక రెండు మిరియాలు, దీంట్లో ఒక రెండు మిరియాలు వేయండి. వేసిన తర్వాత వాటితోటి దీపారాధన చేయండి. అంటే మనకి మిరియాలు రెండు రెండు వేసేసి నెయ్యి వేసేసి మీరు ఆ రోజు ఎరుపు రంగు ఒత్తులు పెడితే చాలా మంచిది బాలత్రిపుర సుందరి తల్లికి. ఆ ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేసి బ్రహ్మాండంగా మీ మనసులో కోరిక ఏముందో అది కోరుకోండి. అయితే ఈ రోజు మీరు ఏం చేయాలి అంటే ఉదయం, ఇప్పుడు మీరు సాయంత్రం దీపారాధన చేసుకుంటే సాయంత్రం చేసుకో, ప్రాబ్లం లేదు. కానీ ఉదయం మీరు ఏం చేయాలి అంటే చక్కెర గోధుమ పిండి కొంచెం కలిపి దగ్గరలో ఎక్కడైనా సరే కానీ శివాలయం కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళిపోండి. అక్కడ మీరు మొత్తం దర్శనం చేసుకున్న తర్వాత బయట రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గరికి వచ్చి మీరు ఈ సంవత్సరం మన మనకు తెలుసో తెలియకో ఏదో మిస్టేక్ జరిగింది కాబట్టి అది జరిగింది కాబట్టి మనం అనుభవిస్తున్నాం. ఆ తండ్రి ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఎవరిని ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఏదో మన వల్ల ఏదో తప్పు జరిగి ఉంటుంది కాబట్టి క్షమాపణ అడిగి ఆ యొక్క రావి చెట్టు దగ్గర ఓం బృహస్పతే నమః, ఓం శనిదేవాయ నమః ఈ ఇద్దరిని తలుచుకొని ఆ చక్కెర ఆ చెట్టు దగ్గర ఎక్కడైనా కొంచెం దగ్గర అది గోధుమ పిండి చక్కెర కలిపి అక్కడ వేసేసేయండి. మంచి మీ మనసులో కోరిక కోరుకోండి. ఈవినింగ్ మీరు ఇంటి దగ్గర దీపారాధన చేస్తే చేయండి, పొద్దున్న చేసుకున్నా చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఈవినింగ్ చేస్తారు, మీ చాయిస్. ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఈ నైవేద్యం సమర్పించి ఆ దీపారాధన చేయండి. ఉదయం మనము ఈ యొక్క చక్కెర గోధుమ పిండి కలిపింది మాత్రం అక్కడ మీరు సమర్పించినట్టయితే తప్పకుండా అమ్మవారి దయ వల్ల, బాలత్రిపుర సుందరి దయ వల్ల మనకు వచ్చే సంవత్సరం కల్లా ఆ యొక్క, అంటే మనం తొమ్మిది రోజులు చేయాలి ఆరాధన. కాకపోతే ఒక్కొక్క రోజు మనకు అమ్మ ఒక్కొక్క రూపంలో దర్శనం ఇస్తుంది కాబట్టి ఆ తొమ్మిది రూపాలకు కూడా మనం ప్రతిరోజు కూడా ఇలా మనం ఆరాధన చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ యొక్క కోరిక ఏదైతే మనం న్యాయబద్ధంగా ఉందో అది నెరవేరుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఈ రెండో రోజు ఇలా దీపారాధన చేయండి, నైవేద్యం సమర్పించండి, పరిహారం చేసుకుని తప్పకుండా అమ్మవారి దయ వల్ల వచ్చే సంవత్సరం లోపు మనకు ఆ ఏదైతే కోరిక మనం అనుకోని చేస్తున్నామో అది నెరవేరుతుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మూల అన్నామో దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.